మేషరాశి వారికి సాడే సాత్ ప్రభావం చాలా గట్టిగా ఉంది కాబట్టి చంద్రాష్టమం ఈ నెల రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై రెండు నిమిషాల రాత్రి నుండి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల ఉదయం వరకు మరియు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల యాభై మూడు నిమిషాల ఉదయం నుండి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల యాభై ఐదు నిమిషాల సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఏదైనా సంతకాలు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మరి ఈ నెల మీకు అదృష్టం ఇచ్చే సంఖ్య అనుకుంటే మూడు. మంగళవారం చాలా కలిసి వస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు మీకు ఆకుపచ్చ మరియు ఎరుపు కలిసి వస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. అతి శక్తివంతమైనటువంటి అన్నిటికంటే కూడా మీ యొక్క జాతకంలో అన్ని రకాలుగా కలిసి రావడానికి అతి శక్తివంతమైనటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ఈ కరుంగాలి మాల మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి సిద్ధంగా ఉంటుంది. మరియు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న మన నంబర్కి ఫోన్ చేసి లేదా వాట్సాప్ చేయండి. మీ యొక్క date of birth, time of birth, place of birth, మీ సంపూర్ణ జాతకం కూడా చెప్పబడుతుంది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్ర‌హ్మ‌శ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. చంద్రమౌళి వెంకటేష్ శ‌ర్మ గురుస్వామి నమస్కారం.